ప్రభుత్వ పాలన తీరు మీకు ఎలా కనిపించింది?
బాగుంది.
అంటే బాగుండడానికి గల కారణం మీకు నచ్చిన అంశాలు ఏంటి?
పథకాలు, సంక్షేమ సంక్షేమ పథకాలు బాగున్నాయి. ప్రతి పేదవాడి లేకుండా ప్రతి ఒక్కరు కూడా డబ్బులు లోపించుకొని అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ గ్రామ సచివాలయం వ్యవస్థ వల్ల లంచగొండితనం అనేది కొంచెం తగ్గింది అనుకోవచ్చా?
లంచగొండితనం తగ్గింది కదా, ఎవరి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ గా లబ్ధిదారుడిగా పొందుతున్నాడు మేలు అనేది
కరోనా టైంలలో, కరోనా విషయంలో ప్రభుత్వం వచ్చిన కొత్తలో ప్రభు కరోనా అనేది వచ్చింది కదా, ఆ టైంలో ప్రభుత్వం ప్రజలకి ఏ విధంగా సహాయ సహాయం చేసి చేయగలిగింది?
చేసింది కదా. వాలంటీర్ వ్యవస్థ ఆ టైంలో కాపాడింది ప్రతి ఒక్క వ్యవస్థ, ప్రతి ఒక్క ఫ్యామిలీకి కూడా కాపాడడం వల్ల ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఏ ఏ వ్యక్తితో బాధపడకుండా వాలంటీర్ ద్వారా అన్ని పనులు జరిగాయి. అది అందరికీ మేలైన విషయమే కదా.
ఈ పథకాలు కొన్ని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
ప్రతిపక్షం అయిన తర్వాత ఆరోపించకపోతే వాళ్ళకి ప్రతిపక్షం అంటారు కాబట్టి వాళ్ళు ప్రతిపక్షమే అంటారు.
మీరు చెప్పండి, ఇది ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే చెందుతున్నాయా, అందరికీ చెందుతున్నాయా పథకాలు?
లేదు, అతను గట్స్ మీద చెప్తున్నాడు, ఏడని చెప్తున్నాడు, ఎవరైనా లబ్ధిదారుడు పొందకపోతే నాకు కంప్లైంట్ చేయొచ్చు అనేసి. అంతకన్నా గట్స్ ఉన్నాడు ఎవడున్నాడు? ఇంకా
ప్రతి ఇంటికి మంచి జరుగుతూనే ఓటేయండి అనేది.
మేలు చెందుతుంది. లేదు, మేలు చెందుతుంది.
ఇప్పుడు మరి అన్ని పార్టీలు కూటమి చెంది ఒక ప్రభుత్వం మీద పోటీకి సిద్ధంగా ఉన్నాయి కదా, దానివల్ల వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరిగే?
ఉన్నాయి. తిరిగి తిరిగి అతను మునగాడయ్యాడు. అతను తిరిగి అతను మునగాడయ్యాడు.
ఇప్పుడు రానున్న ఎలక్షన్స్ లో ఏ పార్టీ వస్తే బాగుంటది అనేసి మీ ఉద్దేశం?
ఫలానా పార్టీ వస్తే బాగుంటుందని చెప్పడం కన్నా ఈ పథకాలు కంటిన్యూ చేస్తూ ఎవరైనా పేదవాడినట్టు బాగుపడితే చాలు.
మీరు ఇంత ముందుకు చూసిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం మెరుగుపడింది ఆంధ్ర రాష్ట్రంలో అంటే ఏం చెప్తారు? చదువు విషయంలో కానీ, హాస్పిటల్ విషయంలో కానీ.
అంటే దళారీ వ్యవస్థ పోయింది పూర్తిగా. ఏంటి, ఏ ఒక్క ఒక అవసరం తీరాలి అంటే ఒక సర్పంచ్ దగ్గరికి వెళ్ళాలా, లేదంటే ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలా, ఇవన్నీ అవసరాలు ఉండేవి. ఇప్పుడు ఎవరితో మిడిల్ వ్యక్తి అనే అవసరం లేకుండా డైరెక్ట్ గా లబ్ధిదారుడే వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా అన్ని పనులు పూర్తి చేసుకుంటారని నా అభిప్రాయం
పేదవాడి చేతిలోనే ప్రభుత్వం ఉంది అనేసి మీరు చెప్తున్నారు.
ఉంది.
ఏ రాష్ట్రం? ఆంధ్ర రాష్ట్రమేనా మీది?
ఆంధ్రే
ఎట్లా అనిపిస్తుంది ఐదు ఐదు గడిచిన ఐదు సంవత్సరాల్లో జగనన్న పాలన?
మళ్ళీ ఇచ్చిపోలే, మళ్ళీ ఇచ్చిపోలే.
అంతా బాగుంది, అంతా బాగుంది.
ఏం నచ్చింది మీకు జగన్ గారి పాలనలో?
నాకు గుర్తుండదు.
మీకు పెన్షన్ వస్తుందా, లేకపోతే అమ్మ ఒడి వస్తుందా,
ఆ పెన్షన్ వస్తుంది, అమ్మఒడి వస్తుంది,
వాలంటీర్స్ ఇంటికి వచ్చి సరుకులు ఇస్తున్నారా?
అన్నీ వస్తుంది.
మీరు ఆ సరుకులే వాడుతున్నారా?
ఆ వాడుతుంది, ఇస్తున్నారు.
నాణ్యమైన సరుకులే ఇస్తున్నారా? తినే తినే ఫుడ్డే ఇస్తున్నారా?
ఆ తినే ఫుడ్ ఇస్తున్నారు.
తినే ఫుడ్డే ఇస్తున్నారు. కరోనా టైంలలో మీకు ఎలా ఉపయోగపడింది ప్రభుత్వం? బాగానే టైంకి మెడిసిన్లు అవి ఇచ్చారా?
బాగానే టైం ఇచ్చారు ఇచ్చారు మెడిసిన్లు అని.
మీకమ్మా ఇచ్చారు.
మాకు మళ్ళా ఇచ్చినారు.
పెన్షన్ తీసుకుంటున్నాను తీసుకుంటున్నావు వాళ్ళే వచ్చిస్తున్నారా?
ఆ, ఆ.
వాళ్ళే వచ్చిస్తున్నారు. ప్రతి నెల ఒకటే టైంకి వచ్చేస్తారు.
ఇంటికే తెచ్చి ఇస్తున్నారు. ఇంటికి
మరి ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వం వస్తేనే బాగుంటాయి అనుకుంటున్నాం.
అదే.
జగన్ గారి ప్రభుత్వమే వస్తే బాగుంటుందని.
ఆయనే రావాలండి,
ఎందుకమ్మా ఆయన ఎందుకు రావాలి?
మరి రావాలి, అదే ప్రభుత్వం మనం పెంచుతున్నారు, మంచిగా చూస్తున్నారు కనుక మనకి అన్ని కావాలనుకుంటున్నాం మన కోరిక.
మంచిగా చూస్తున్నారు కదా.
Please subscribe dot news.